దేవరలో Jr.ఎన్టీఆర్ లుక్స్ కి సంబంధించి మరి నాని అయితే షాకింగ్ కామెంట్స్ చేశారట. సో Jr.ఎన్టీఆర్ ప్రస్తుతం దేవర సినిమాకి సంబంధించి ఎంతో ఆనందంగా అయితే ఉన్నారు. ప్రస్తుతం దేవర రెండు పార్ట్లలో రాబోతోంది. So Devara part 1 and part 2. So Devara part 1 కి సంబంధించి సెప్టెంబర్ 27న సినిమా రిలీజ్ కి సిద్ధమైపోతోంది. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు అభిమానులు. ఇక కేవలం కొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది. సో దేవరని Jr.ఎన్టీఆర్ ఎంతో నమ్మకంతో ప్యాక్ చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ గురించి తాజాగా నాని అయితే అద్రిపోయే కామెంట్స్ చేశారు. ఎంత పవర్ఫుల్ మాస్ హీరో ఇండస్ట్రీలో ఇంకెక్కడా లేరు అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే Jr.ఎన్టీఆర్ని ప్రతి ఒక్కరూ అభిమానిస్తారు. ఒక డాన్సర్గానే కాకుండా యాక్టర్గాను ఫ్రెండ్గాను ప్రతి ఒక్కరితోనూ క్లోజ్గా ఉంటారు. ముఖ్యంగా మన నేచురల్ స్టార్ నాని అయితే సరిపోదా శనివారంతో తాజాగా భారీ హిట్ కొట్టారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ దేవర గురించి అడిగితే ఎన్టీఆర్ దేవర మరోసారి బ్లాక్ బస్టర్, ఇండస్ట్రీకి గ్లోబల్ స్టార్ మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. సో ఈసారి సోలో పాన్ ఇండియా హిట్తో అదరగొడతారంటూ సంచలనమైన కామెంట్స్ చేశారు. అలాగే ఎన్టీఆర్ డబుల్ షేడ్స్లో ఉన్నటువంటి ఆ క్యారెక్టర్ అసలు మామూలుగానే ఒక ఎన్టీఆర్ ఉంటేనే చూడడం మనకు రెండు కళ్ళు చాలు, ఇంకా రెండు షేడ్స్ అంటే ఇంకా ఎక్స్ట్రా రెండు కళ్ళు కావాలంటూ ఎంతో చమత్కారంగా చెప్పడమే కాకుండా ఎన్టీఆర్కి ఏ ఒక్క అంశంలో అయినా ఆయన ఫాలో అయితే యాక్టర్గా సక్సెస్ అయినట్టే అంటూ చెప్తున్నారు మన నాని. సో నాని చెప్పిన ఈ అద్భుతమైన కామెంట్స్కి Jr.ఎన్టీఆర్ అభిమానులు అయితే ఫిదా అయిపోయి thanks అన్న అంటూ నానిని అయితే మెచ్చేసుకుంటున్నారు.